A P C M Chandrababu Naidu గారి సోదరుడు సినీ నటుడు నారా రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు గారు మృతి చెందిన విషయం తెలిసిందే. గుండె సంబంధిత సమస్యలతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన శనివారం మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెదేపా నుంచి చంద్రగిరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రామ్మూర్తి నాయుడు గారికి భార్య ఇందిర, కుమారులు నారా రోహిత్, గిరీశులు ఉన్నారు. ఇదిలా ఉంటే ఏ తల్లైనా తన బిడ్డ ఒక మంచి ప్రయోజకుడు అవ్వాలని కోరుకుంటుంది. అలాగే ఆమె కూడా కోరుకుంది. కానీ తన బిడ్డ దేశ రాజకీయాలను శాసించే ఒక గొప్ప నేత అవుతాడని, ఒక రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి అవుతాడని ఆమె అసలు ఊహించలేదు. ఆమె మాటలు తన కొడుకు నుదుట రాతను మార్చి గీతలు. ఆమె పేరు చెప్పినా ఇప్పటికీ ఆమె ఎవరో చాలా మందికి తెలియదు. ఇంతకీ ఆమె ఎవరో కాదు, రామ్మూర్తి నాయుడు గారు chandrababunaidu గారి తల్లి అమ్మన్నమ్మ. అమ్మన్నమ్మ గారి జీవిత విశేషాలను, అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అమ్మన్నమ్మ గారు ఒక సాధారణ గృహిణి. ఆమె అస్సలు చదువుకోలేదు. చదువు లేనప్పటికీ ఆమెకు ఎంతో సంస్కారం ఉండేది. అమ్మన్నమ్మ ఖర్జూర నాయుడు గారుల దంపతులకు నలుగురు సంతానం, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీన అమ్మన్నమ్మ గారికి తొలి సంతానంగా జన్మించారు నారా chandrababunaidu గారు. తొలి కానుపులోనే మగపిల్లడు పుట్టడంతో ఎంతో సంతోషించారట అమ్మన్నమ్మ గారి దంపతులు. ఆ తర్వాత వారికి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం మార్చి పద్దెనిమిదవ తేదీన మరో కుమారుడు రామ్మూర్తి నాయుడు గారు జన్మించారు. ఆ తర్వాత రాజేశ్వరి గారు, ఆమె తర్వాత హైమావతి గారు జన్మించారు. ఖర్జూర నాయుడు గారిది వ్యవసాయ కుటుంబం. వారికి అప్పట్లోనే నాలుగు ఎకరాల పొలం ఉండేది. ఖర్జూరు నాయుడు గారు పొలం పనులు చూసుకునేవారు. అమ్మనమ్మ గారు ఇంటి పనులు, పిల్లల బాధ్యత చూసుకుంటూ భర్తకు పొలం పనుల్లో కూడా సహాయం చేసేవారు. వారికి రెండు పాడిగేదెలు కూడా ఉండేవి. అమ్మన్నమ్మ గారు నలుగురు పిల్లల్ని ఎప్పుడు దగ్గర కూర్చోబెట్టుకుని బాగా కష్టపడాలని, బాగా చదువుకోవాలని, ఎప్పుడు క్రమశిక్షణతో ఉండాలని చెప్పేవారు. అంతేకాకుండా జీవితంలో ఉన్నత ఆశయాలతో ముందుకు పోతే ఏదైనా సాధించవచ్చని ఎప్పటికప్పుడు పిల్లలకు చెప్పేవారు అమ్మన్నమ్మ గారు. ఆ మాటలను స్ఫూర్తిగా తీసుకుని చంద్రబాబు గారు చాలా కష్టపడి బాగా చదివి అన్నిట్లోనూ ఎప్పుడూ ముందుండేవారు. కోడి కుయ్యకు ముందే నిద్రలేచి కట్టెల పొయ్యిపై వంటలు వండి పిల్లలకు క్యారేజీలు కట్టి పిల్లలను తయారు చేసి వారిని బడికి పంపించాక మరలా పొలం పనులకు సహాయం చేయడానికి వెళ్లిపోయేవారు ఆమె. ఇక ఖర్జూర నాయుడు గారు నారావారి పల్లితో పాటు ఆ చుట్టుపక్కల గ్రామాలు ఎవరికి ఏ సమస్య వచ్చినా, గొడవలు తగాదాలు అయినా వాటిని పరిష్కరించేవారు. వారు చెరుకు ఎక్కువగా పండించి దాంతో బెల్లం తయారు చేసి ఆ బెల్లాన్ని అమ్మేవారు. అలా వచ్చిన డబ్బులతో మరికొంత పొలం కొన్నారు. అప్పట్లోనే వారికి సంవత్సరానికి ముప్పై వేల రూపాయల ఆదాయం వచ్చేది. అమ్మన్నమ్మ గారు కానీ ఖర్జూర నాయుడు గారు కానీ ఎప్పుడు పిల్లల్ని మీరు పెద్దయ్యాక ఇదవ్వాలి అదవ్వాలి అనేవారు కాదట. ఎప్పుడు బాగా చదువుకోవాలి అని మాత్రమే చెప్పేవారు. చంద్రబాబు గారు ఎస్వి యూనివర్సిటీలో చదివే సమయంలో విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగారు. ఆ తర్వాత ఆయనకు రాజకీయ రంగంలోకి రావాలని ఆశ కలిగింది. ఆ విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పగా వారు అడ్డు చెప్పలేదు. కానీ ఆ సమయంలో చంద్రబాబు గారితో ఒక మాట చెప్పారు. నువ్వు ఏ రంగంలోకి వెళ్ళినా ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా పది మందికి సేవ చేసేలా ఉండాలని తమ కుమారుడికి చెప్పారు అమ్మనమ్మ గారి దంపతులు. చంద్రబాబు గారు చిన్నప్పుడు ఎక్కువ ఖర్జూర నాయుడు గారి కంటే అమ్మనమ్మ గారికే భయపడేవారట. చంద్రబాబు గారు రాజకీయాల్లోకి వచ్చాక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. దాంతో ఎంతో ఆనందపడ్డారు తల్లిదండ్రులు. ఆ తర్వాత మంత్రి కూడా అయ్యేసరికి వారి ఆనందానికి అవధులు లేవు. చంద్రబాబు గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన రాజకీయ చతురతకి మంత్రముగ్ధులైన నందమూరి తారక రామారావు గారికి తన కుమార్తె భువనేశ్వరుని ఇస్తే బాగుంటుందని ఆలోచన వచ్చింది. ఈ విషయం గురించి ఎన్టీఆర్ గారు చంద్రబాబు గారితో ప్రస్తావించగా వారి తల్లిదండ్రులు అడిగి చెప్తానని చంద్రబాబు గారు చెప్పారు. ఆ తర్వాత చంద్రబాబు గారి విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పారు. అంతటి గొప్ప వ్యక్తితో వియ్యం అందుకోవడం తమ అదృష్టంగా భావించి వివాహానికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ కు మకా మార్చుదామని ఖర్జూర నాయుడు గారికి కోరగా వారు మాత్రం ఆ ఊరిని, అక్కడ వాతావరణాన్ని, వ్యవసాయాన్ని వదిలి అసలు వచ్చేదే లేదని తెగేసి చెప్పేశారు. అలాగే తమ కుమారుడికి ఇబ్బంది కలగకూడదని చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి అడ్డు చెప్పలేదు. ఇక చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తేదీన మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎంతో భావోద్వేగానికి లోనయ్యారు అమ్మనమ్మ గారు, ఖర్జూర నాయుడు గారి దంపతులు. అయితే ఏనాడు వారు చంద్రబాబు గారి పేరును ఉపయోగించి బ్రతికింది లేదు. ఒక ముఖ్యమంత్రికి తల్లిదండ్రులైన అతి సాధారణ రైతు జీవితాన్ని గడిపేవారు. ఇక అమ్మనమ్మ గారి రెండవ కుమారుడు రామ్మూర్తి నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక మోహన్ బాబు గారు శ్రీ విద్యా నికేతన్ విద్యా సంస్థల్ని అమ్మనమ్మ గారు, ఖర్జూర నాయుడు గారు చేతుల మీదుగా ప్రారంభించడం, ఆ విద్యా సంస్థలు ఇప్పటికీ మన రాష్ట్రంలోని తిరుగులేని విద్యా సంస్థలుగా పేరు తెచ్చుకోవడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన అమ్మనమ్మ గారి భర్త ఖర్జూర నాయుడు గారు చనిపోవడంతో ఆమె ఒంటరైపోయారు. అయినా కానీ ఆ ఊరి వదిలి చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వెళ్లి రాజభోగాలను అనుభవించాలని ఆమె ఎప్పుడూ కోరుకోలేదు. చిన్నప్పటి నుంచి ఆమెకి ఒకరిపై ఆధారపడి బ్రతకడం నచ్చేది కాదు. అందువల్లనే భర్త చనిపోయిన తర్వాత కూడా వ్యవసాయం చేస్తూ ఆమె పనులు ఆమె చేసుకుంటూ బ్రతికేవారు తప్ప పిల్లల మీద అసలు ఆధారపడలేదు. అప్పట్లో వారికి టీవీ కూడా లేదు. అయినా కానీ కొడుకు గురించి రేడియోలో ఎప్పటికప్పుడు వింటూ మురిసిపోయేవారు ఆమె. చంద్రబాబు నాయుడు గారు ఎంత బ్రతిమలాడినా ఆమె హైదరాబాదు వెళ్లడానికి నిరాకరించారు. కొడుకు ముఖ్యమంత్రి అయినా ఆమె ఎంతో సాధారణ జీవితాన్ని గడిపారంటే ఆమె చీరలు చిరిగిపోతే వాటిని సూది దారంతో కుట్టుకుని మరీ ఆమె కట్టుకునేవారట. అమ్మన్నమ్మ గారు చివరి క్షణాల వరకు కూడా ఆమె నారావారి పల్లెలోనే ఉండటానికి ఇష్టపడ్డారు. అమ్మనమ్మ గారు రెండు వేల ఐదవ సంవత్సరం జనవరి ఏడవ తారీఖున మరణించారు. ఆమె సమాధిని ఆమె భర్త సమాధి పక్కనే కట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఎంత బిజీగా ఉన్నా ప్రతి సంవత్సరం సంక్రాంతికి కుటుంబ సమేతంగా నారావారి పల్లి వెళ్లి తమ తల్లిదండ్రులిద్దరికీ నివాళులు అర్పిస్తారు. ఒక ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు తన తల్లి అమ్మనమ్మ గారి గురించి చెప్తూ, ఒక ఆర్డినరీ మహిళ ఎక్స్ట్రాడినరీ శక్తితో మమ్మల్ని ప్రోత్సహించింది. వారి కష్టమే ఈ రోజు నన్ను ఈ స్థాయిలో ఉంచిందని చెప్పి తన తల్లి మీద తనకున్న ప్రేమను వ్యక్తం చేస్తారు. అయితే అమ్మనమ్మ గారి ఖర్జూర్ నాయుడు గార్ల రెండవ కుమారుడైనటువంటి రామ్మూర్తి నాయుడు గారు నేడు మరణించడం నారా అభిమానులకే కాదు, తెలుగు ప్రజలు కూడా ఎంతో శోకసంద్రంలో మునిగిపోయారు. ఏది ఏమైనా రామ్మూర్తి నాయుడు గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.